పత్రికా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ రంజాన్ పవిత్ర మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే రాయలసీమలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంతటి ఖ్యాతిని గణిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కూడా 9వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, ఆ అల్లా కృపా కటాక్షాలు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం పైన, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి పవిత్ర మాసంలో బ్రహ్మోత్సవాలకు 2 రోజులు ముందుగా మా అందరికీ పార్టీ అధిష్టానం గుర్తించి మండల కన్వీనర్లుగా నియమించినందుకు పార్టీ అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా నాయకుడు కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పదవులు తెచ్చుకోవడం చాలా ఈజీ. పదవి వస్తామన్నట్లే విర్రవీగే మనస్తత్వం ఉన్న వ్యక్తులం కాదు ఇక్కడ ఉండేవాళ్ళం. పదవులు వచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళం మేమందరము. ఏదైతే పార్టీ అధిష్టానం మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ బాధ్యతలు ఇచ్చిందో ఆ బాధ్యతలను తూచా తప్పకుండా కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి అనుసంధానంగా ఉంటూ పార్టీ చేసే ప్రతి కార్యక్రమానికి, పార్టీ ఇచ్చే ప్రతి పిలుపుకు మా వంతు కృషి చేస్తూ పార్టీ విధి విధానాలపై ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాకు అనౌన్స్మెంట్ రాత్రి వచ్చింది. నిన్న మధ్యాహ్నం లోపల వచ్చినట్టే మా ఇన్ఛార్జ్ గారు కూడా కదిరిలో ఉండేవారు. ముందుగా ఆయనకి సన్మానం చేసుకున్న తర్వాత మిగతా ఎవరైతే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఉన్నారో, పూల శ్రీనివాసరెడ్డి అన్న కావచ్చు, కంకర్ ఇస్మాయిల్ అన్న కావచ్చు, అత్తర్ చాంద్ బాషా అన్న కావచ్చు, వజ్రభాస్కర్ రెడ్డి అన్న కావచ్చు, యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి కావచ్చు, అలాగే బత్తల హరిప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళందరినీ కలిసి నాయకులు చెప్పే సలహాలు సూచనలు పాటిస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తూ ముఖ్యంగా చివరకు మా ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశంలో లోబడి పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాబోయే సార్వత్రిక ఎన్నికలను కదిరి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడమే ధ్యేయంగా పనిచేస్తాం. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు శాయశక్తులా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మాకు ఈ పదవులు రావడానికి కారణమైనటువంటి ముందుగా బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే పార్టీ నాయకులకు, చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, అలాగే మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాజీ మంత్రివర్యులు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి, అలాగే జిల్లా కోఆర్డినేటర్ ఎంపీ గారైనటువంటి మిథున్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు నల్లచెరువు మండల కన్వీనర్గా నన్ను ఎన్నుకోబడిన మన అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి మన మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మన జిల్లా కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నల్లచెరువు మండల ప్రజలందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మక్బూల్ అన్న గారి ఆదేశానుసారము ఈ మేము మండల పార్టీ కార్యక్రమాలు కానీ ఏదన్నా కానీ అందరినీ కలుపుకొని ఎటువంటి గ్రూపులు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గ్రూప్గానే ఉండి ఒకటే గ్రూప్గా జగన్మోహన్ రెడ్డి గ్రూప్గా ఉంటూ కార్యక్రమాలు నడుపుతూ పోతామని ఈ మీడియా పరంగా అందరికీ తెలియజేసుకుంటూ మేము ప్రత్యేకంగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు కదిరి నియోజకవర్గం సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు పెద్దలు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో తలుపుల మండల కన్వీనర్గా నన్ను ఎన్నిక చేసిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మరియు మిథున్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క బాధ్యత తలుపుల మండలానికి కన్వీనర్గా అప్పచెప్పిన సందర్భంగా మా తలుపుల మండలంలో ఉండే నాయకులు పూల శ్రీనివాసరెడ్డి గారు అయితేమి, వజ్రభాస్కర్ రెడ్డి గారు అయితేమి, మన కల్పలతారెడ్డి గారు అయితేమి, మన ఎంపీపీ రఫీ నాయక్ గారు అయితేమి, జోనల్ ఇన్ఛార్జ్ డికే బాబు గారు అయితేమి, పెద్దలంతా నా యొక్క ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ యొక్క బాధ్యతను ప్రతిపక్షంలో ఉంటూ అధికార పక్షం చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ ప్రజలకు అందిస్తానని చెప్పిన వాగ్దానాలను ఇంతవరకు నెరవేర్చని ఆ యొక్క వాళ్ళు ఏ విధంగా చెప్పారో దాన్ని నెరవేర్చే విధంగా ప్రజల తరపున నిలబడి పోరాటాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.